నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఒక్క తెలుగు సినిమా, దాని మీద మరొక్క వివాదం. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఒక తెలుగు సినిమా ఒక వివాదంలో చిక్కుకోవడం దాని గురించి నేను మాట్లాడాలంటే కొంచెం వికృతమైన పదం ఉపయోగించాల్సి వస్తుంది. అది నా సభ్యత కాదని వదిలిపెడుతున్నా. సరే, ఇక్కడ ఎవరిది తప్పు అన్నది మనం ఇక్కడ విశ్లేషిద్దాం. ఆ తప్పును ఈ సమాజం తెలుసుకుంటే మరొకటి ఇట్లాంటిది జరగకుండా నివారించవచ్చు అన్న ఉద్దేశమే ఈ వీడియో ప్రధాన అంశం. ఇక్కడ pushpa 2, pushpa 2 అనే సినిమా హైదరాబాద్ సంధ్య థియేటర్లో రిలీజ్ అయింది. అభిమానానికి హద్దుల్లో ఉన్నదానికి మరొక తార్కాణం, ఒక ఫ్యామిలీ అంటే ఒక భర్త, భార్య, ఇద్దరు పిల్లలు. నిజంగా వాళ్ళు ఈ సినిమాకి మొదటి రోజు వచ్చి చూడాల్సిన అవసరమే లేదు ప్రస్తుత రోజులలో. ఎందుకంటే ఆ సినిమా చూడడానికి విపరీతమైన దారులు ఉన్నాయి, ఏ దారిలోనైనా సినిమా చూడవచ్చు. కానీ అదే మొదటి రోజు వచ్చి ఆ తొక్కిసలాటలో ఒక నిండు ప్రాణం బలికొన్నది. ఒక స్త్రీ తన ఇద్దరు పిల్లలకి దూరమైంది, ఒక భర్తకి దూరమైంది, ఒక తీరని లోటు జరిగింది. సో ఇది క్షమించరాని విషయం. ఎవరు? ఈ ఫ్యామిలీనే. ఆ ఫ్యామిలీకి కొంచెం బుద్ధి ఉండాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో, ఈ ప్రస్తుతంలో నేను ఆ ఫ్యామిలీని నిందించడం తప్పు. కానీ ఈ ఫ్యామిలీని నిందిస్తేనే ఇంకొక రేపు ఫ్యూచర్లో ఇలాంటి సంఘటన జరగకుండా మనం అరికట్టవచ్చు ఈ సమాజంలో అన్న విషయం ప్రధాన అంశం. సో ఆ భర్తకు బుద్ధి లేదు, ఆ భార్యకు బుద్ధి లేదు, వాళ్ళిద్దరూ పాపం ఒక నిండు. ఇంకో విషాదకరమైన సంఘటన ఏంటంటే ఆ ఇద్దరు పిల్లలలో ఒక పాప చాలా ఏంటి ప్రమాదకరమైన స్థితిలో ఉంది. ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు? ఈ విషయం ఆలోచిద్దాం. అంటే మళ్ళొక్క విషయం నేను చెప్పి నేను పక్కకు తీసుకెళ్తాను ఈ సబ్జెక్ట్ని. ముందుగా ఆ ఫ్యామిలీకి కొంచెమన్నా విజ్ఞానం, జ్ఞానం ఉంటే ఇట్లాంటి చెత్త సినిమాలకి, అది కూడా నేను మళ్ళీ చెప్తున్నా, pushpa అన్నది ఒక చెత్త సినిమా. అది ఈ సమాజానికి ఇచ్చే నీతి నిజాయితీ ఏమీ లేదు. ఒక నికృష్టపు ఆలోచనలు రేకెత్తించే విధంగా ఆ సినిమాని తయారు చేసి కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టి ఒక వికృతమైన చేష్టలతోని ఆ సినిమా సమాజంలోకి వచ్చింది. దాంతో ఈ సమాజానికి, ఆ కుటుంబానికి అసలు మీరు జరగకపో అయినా వాళ్ళకు బుద్ధి లేకుండా సినిమాకి వచ్చారు. వాళ్ళు ఇవాళ అనుభవిస్తున్నారు. వాళ్ళని పక్కన పెడదాం. నెక్స్ట్ దానికి బాధ్యులు ఎవరు? ఇట్లాంటి సినిమా తీయడం అనేది హీరో ఒప్పుకోవడం, దర్శకుడు తీయడం, దానికి ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టడం అనేది ఒక నికృష్టమైన చర్య, ఒక వికృతమైన చర్య ఈ సమాజానికి వాళ్ళు ఇచ్చిండ్రు. అయిపోయింది, వాళ్ళకు డబ్బులు వచ్చినాయి, వాళ్ళు ఆనందపడుతున్నారు, ఒక పైశాచిక ఆనందం పొందారు ఆ ముగ్గురు, హీరో, దర్శకుడు, నటుడు. పక్క పెడదాం. ఒకటి ఫస్ట్ తీసిండ్రు, దాని మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన, వికృతమైన సినిమా ఈ సమాజంలో వదిలిందని చెప్పేసి దాని పక్కన పెడితే రెండో పార్ట్ కూడా తీసిండ్రు. మొత్తానికైతే రెండో పార్ట్ తీసారు, సమాజం మీద వదిలేరు. అదేంది? స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, దొంగతనం ఎట్లా చేయాలి, దోపిడీలు ఎట్లా చేయాలి, అమ్మాయిలు ఎట్లా చిడాయించాలి, ఇవన్నీ అంటే సమాజానికి పనికిరాని అన్ని నికృష్టపు పోకడలు మాత్రం ఈ సమాజానికి వదిలేరు. దాన్ని చూడడానికి వీళ్ళు వచ్చారు, వాళ్ళు అనుభవించారు. ఇప్పుడు వీళ్ళు బాధ్యత అంటే సినిమా అంటేనే సినిమా అంటే సిగ్గు, నిజాయితీ, మానము మర్యాద లేని సినిమాని వీళ్ళు ఈ సమాజం మీద వదులుతున్నారు. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ దర్శకుడికి సిగ్గు శరం ఉంటే దీని మీద స్పందించి తక్షణం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి సినిమాలు మళ్ళీ ప్రోత్సహించకూడదు. అసలు ఎంటర్టైన్మెంట్ అంటే ఒక కత్తితో పొడవడాలు, ఒక దొంగతనం చేయడాలే కాదు, చాలా ఉంది చూపించాలనుకుంటే. భావోద్వేగాలను కూడా పలికించవచ్చు, ఎంటర్టైన్మెంట్ అద్భుతంగా చూపించవచ్చు. ఆయన పక్కన ఉంటారు. నిర్మాతకు డబ్బులు కావాలి. ఈ డబ్బు యావలో పడి ఆయన ఈ సమాజాన్ని నాశనం చేస్తున్నాడు, దానికి రెస్పాన్సిబిలిటీ. ఇంకా అన్నిటికి మించి హీరో, ఈ హీరో చూడడానికి ఎగబడిన జనాలు ఈయనకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అన్నిటిని మించి ఇక్కడ ఏమైందంటే చట్టం ఏం చెప్తుందంటే, అయితే వీళ్ళు ముగ్గురు చట్టం వెళ్ళే ముందు వీళ్ళ ముగ్గురు సంగతి చెప్తాం. వీళ్ళ ముగ్గురు రెస్పాన్సిబుల్ ఫీల్ అయిపోయి దానికి నష్టం జరిగింది, దానికి పరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. సరే, ప్రాణం పోయింది అది తిరిగి రాదు, కనీసం అట్లీస్ట్ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. నిస్సిగ్గుగా ఆదుకోవాలి, నిస్సిగ్గుగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇప్పుడు చట్టం దగ్గరకు వద్దాం. ఈ ఒక్క సంఘటన మూడు ఘటనలు అన్నది ఇక్కడ ఉంటుంది. చట్టం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆయన మీద హత్యా ప్రయత్నము, ప్రాణ నష్టం కేసు నమోదైంది. దానికి కనుక రుజువు అయితే మాత్రం దాదాపు 5 నుంచి 10 సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంది. కానీ తను తన పలుకుబడి, తన డబ్బుతోని ఈ చట్టాన్ని కొనబోతున్నాడా, లేదు నిజంగానే శిక్ష పడబోతుందా అన్నది తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ప్రభుత్వం డబ్బున్నోనికి ఒకటి, డబ్బు లేనికి ఒకటి మనం చూస్తూనే ఉన్నాం. సో న్యాయం జరుగుతుందా లేదా అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనా కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, తప్పు ఈ మూడిట్ల అటు కుటుంబం, ఇటు సినిమా వాళ్ళది, ఇటు ఈ ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ, ప్రభుత్వం, whatever it may be, ఈ ముగ్గురు ఇట్లలా ఎవరు న్యాయం చేస్తారు, ఎవరు అన్యాయం పాలు కాబోతున్నారు అన్నది రాబోయే రోజులలో మీరు ప్రజలు మీరే చూస్తారు. దీని మీద ప్రతిస్పందించాల్సిన అవసరం ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంది. మీ కామెంట్స్ నాకు అంటే నేను చెప్పిన విషయాలను మీరు సమర్థిస్తారా, ఏమిస్తారా అనేది రాస్తేనే దీనికి సార్థకత ఉంటుంది. ఎందుకంటే ఏదో వీడియో చూసినా వదిలేయడం కాదు, ఇట్లాంటి విషయాల మీద మనం స్పందించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా డిసిషన్ is మీది ఉంది. వాళ్ళు ముగ్గురిట్లలో ఆ మూడు వ్యవస్థలలో ఎవరు మారాలన్నది మీరు నిర్ణయించాలి, మీ కామెంట్ రూపంలో చెప్పాలి. రాబోయే ప్రజలకు మనం ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.